అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో moudyami అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. గురుగ్రహం లేదా శుక్రగ్రహం సూర్యుడికి అత్యంత దగ్గరగా వచ్చినప్పుడు వాటి ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి ఆ సమయంలో పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు చేయకుండా నివారించే కాలం. దీనినే మౌడ్యమి లేదా మూడమి అంటారు. అంటే సూర్యుడి ప్రకాశం వల్ల గ్రహాల కాంతి తగ్గిపోవటం వలన ఈ యొక్క మూడమి సంభవిస్తుంది. ముఖ్యంగా గురు శుక్ర మౌడ్యమి సమయంలో శుభకార్యాలకు ఆటంకం ఏర్పడుతుంది. గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు సూర్యుడి తేజస్సు కారణంగా వాటి ప్రభావం తగ్గిపోతుంది. మన భారతీయ జ్యోతిష్య ముహూర్త శాస్త్రంలో గురు శుక్ర మౌడ్యమి అత్యంత ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. ఈ సమయంలో గ్రహాలు తమ తేజస్సును కోల్పోవటం వలన చీకటి లేదా మూఢత్వం ఆవరించినట్లుగా భావించి దీనికి మూడమి లేదా మౌడ్యమి అని పిలవడం జరుగుతుంది. ఈ మౌఢ్యం కాలంలో గురుగ్రహం వివాహానికి శుభకార్యాలకు కారకుడు మరియు శుక్రగ్రహం వివాహానికి సంపదకు కారకుడు. ఈ రెండు గ్రహాలు మౌఢ్యం సమయంలో బలహీనపడతాయి. అందుకే ఈ మౌఢ్యమి కాలంలో వివాహాది శుభకార్యాలు చేయరు. ఈ గ్రహాల ప్రభావం తగ్గిపోవడం వలన పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు, నిశ్చితార్థాలు వంటి శుభకార్యాలు చేస్తే అవి విజయవంతం కావు లేదా ప్రతికూల ఫలితాలు వస్తాయి. గురుమౌఢ్యమి అంటే గురువు సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రమౌఢ్యం అంటే శుక్రగ్రహం సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. ఈ కాలంలో శుభకార్యాలు ముహూర్తాలు పెట్టరు. కొన్ని రోజులు లేదా కొన్ని నెలల పాటు శుభకార్యాలకు విరామం ఉంటుంది.